గారి పూర్తి పేరు బిందేశ్వరి ప్రసాద్ మండల్. ఇతను బీహార్లోని సహర్సా గ్రామంలో జన్మించాడు. పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరంలో జన్మించాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ పదమూడో తారీఖున ఇతను మరణించడం జరిగింది. ఇతను సంఘ సంస్కర్త, అలాగనే పార్లమెంట్ సభ్యుడు. ఇతను ఒక యాదవ కుటుంబంలో జన్మించాడు. అలాగనే మొట్టమొదటిగా బీహార్లోని పార్లమెంట్ సభ్యుడిగా, అలాగనే కొన్ని రోజులు శాసనసభ్యుడిగా కూడా పనిచేయడం జరిగింది. ఇతను ఎక్కువ కులానికి చెందినవాడైనా కానీ తక్కువ అణగారిన కుల కులాల వారికి అన్యాయం జరిగిన చోటల్లా తను వ్యతిరేకించాలి అన్న భావంతో చాలా సార్లు తన నియోజకవర్గంలోని పోమా అనే గ్రామంలో చాలా మంది నిరుపేద ప్రజలకు అన్యాయం జరుగుతున్న క్రమంలో ఆ సభలో తను వాళ్ళకు అనుగుణంగా మాట్లాడదామని అనుకున్నాడు. కానీ అక్కడ ఉన్న ప్రజలు అతనిని నువ్వు ఒక మంత్రి పదవిలో ఉన్నావు, అలా ఆ ఆ వాళ్ళకి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడకూడదు అనేసి అతన్ని ఆపడం జరిగింది. దానిలో భాగంగా వెంటనే అతను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి వేరే పార్టీని ప్రవేశపెట్టడం జరిగింది. ఇలా ఈ బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారు చాలా అరాచకాలను అరికట్టడం జరిగింది. ఇలా ఒక సంఘ సంస్కర్తగా కూడా పేరు తీసుకురావడం జరిగింది.
బీపీ మండల్ గారు మాజీ ముఖ్యమంత్రి, బీహార్ మాజీ ముఖ్యమంత్రి. ఇతడు ఒక రాజవంశంలో పుట్టిండు. వీళ్ళ తండ్రి కూడా రాజకీయ నాయకుడే. బ్రాహ్మణులు జంజ వేసుకున్నారు, మనం ఎందుకు వేసుకోకూడదు అని నిరసన తెలిపి జంజాలు వేసుకొని వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం జరిపాడు. ఈ బీపీ గారి అసలు పేరు బిందేశ్వరి ప్రసాద్ మండల్. ఇతడు బీహార్ రాష్ట్రంలోని జన్మించిండు. పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది ఆగస్టు ఇరవై ఐదో తారీఖున జన్మించిండు. ఇతడు చదువంతా అక్కడే పూర్తి చేసిండు. తర్వాత కలకత్తాలో హెన్రీ కాలేజీ చేరి దానిలో మధ్య అనివార్య కార్యంగా దాన్ని విద్యను వదిలేసి ఆయన రాజకీయ నేర్చుకున్నాడు. ఇతడు బీసీ కులాలకు, అణగారిన కులాలకు వ్యతిరేక వాళ్ళకి కావాల్సిన హక్కులను సాధించడంలో ముందండు ఉండేవాడు. వాళ్ళకు ఆరాధ దైవం బీపీ మండల్ గారు. ఇతడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా వాళ్ళ హక్కుల కోసం పోరాడి వాళ్ళకు హక్కులు సాధించి పెట్టిన మహనీయుడు బీపీ మండల్ గారు. ఇతడు ముఖ్యమంత్రిగా బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కమిషన్లు వేసి అవినీతి పరుల మీద ఆంక్షలు విధించి వారి మీద యాక్షన్ తీసుకునేవాడు. దీనిలో భాగంగా కేంద్ర ప్రభుత్వమైన ఇందిరాగాంధీ గారు, నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నావని ఇతని మీద ఆ నువ్వు వ్యతిరేకంగా అసెంబ్లీలు కానీ పార్లమెంట్లు కానీ నువ్వు వాదనలు వినిపించొద్దని చెప్పినందుకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేసి రిజైన్ చేసి ఎస్ఎస్పి పార్టీలో చేరి ఈ యొక్క బహుజనుల హక్కుల కోసం పోరాడి వాళ్ళకి ఇవాళ మనము హక్కులు పోరాడి సాధించి పెట్టిన హక్కుల్ని ఈరోజు బీసీలు అనుభవిస్తున్నారు. వారికి బీసీలు ఎంత ఎంతగానో రుణపడి ఉన్నారు. ఈ ఆ జయంతి సమయంలో వారిని కొనియాడటము, స్మరించుకోవడము ఈ వీరనారి మనుల ఆశయ సమితి అధ్యక్షురాలైన భూక్యా ఉపేంద్ర గారు, తర్వాత సెక్రటరీ అయిన ఝాన్సీ గారు, గౌరవ గౌరవ అధ్యక్షురాలైన నజీమా గారు, తర్వాత బి జాన్బీ గారు, తర్వాత నాగమణి గారు, కృష్ణవేణి గారు, త్రివేణి గారు, తర్వాత ఎల్ఎస్పి హక్కుల పోరాట సమితి వైస్ ప్రెసిడెంట్ భద్రు నాయక్ గారు, జ్యోతి గారు, భవానీ గారు, తర్వాత మిత్రులు, తదితర మిత్రులందరూ హాజరయ్యి ఈ యొక్క జయంతిని జయ విధంగా జయప్రదంగా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
We are celebrating the one hundred fourth birth anniversary of the B P Mandal. He is well known as, his full name is Bindeshwari Prasad Mandal, and we very well known as he is the father of the B C reservation, and he worked our nation as, served our nation as a Mandal Commission chairman, and he is not only a Mandal Commission chairman but also served our nation as a chief minister of the Uttar Pradesh, and uh, served our nation as a member of parliament also. And he is work hard for, and uh, raise his voice for the discriminated people who is backwarded in the society. And when the or, uh, head of the central government is rejected his activities, he resigned his designation and served for the nation and served for the society, served for the people. And we are proudly say that we are celebrating his the one hundred fourth birth anniversary, who is the father of the B C reservation. And uh, I, as per my knowledge, if he is not there, we are not uh, availing the facilities for the B C reservation. Okay, thanks for.
గర్వంగా సగర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఇవాళ బీసీల పితామహుడుగా చెప్పొచ్చు. అంటే ఇవాళ ఈ దేశంలో బీసీలు హక్కులు, అధికారం, చివరికి రాజ్యాధికారం రావాలని చెప్పి ఆయన యావత్ జీవితాన్ని అంకితం చేసి టోటల్గా అనేక రాజకీయ పార్టీలతోని కూడా విభేదించి ఆయన ఒక బీసీల పితామహుడుగా, బీసీల జాతి పితగా ఇవాళ బీపీ మండల్ గారు చెరగని ముద్ర వేశాడు బీసీ సమాజంలో, బహుజన సమాజంలో. కాబట్టి మనం ఇవాళ బీపీ మండల్కి నివాళులర్పించడం అంటే, ఆయన్ని స్మరించడం అంటే, ఆయన్ని గౌరవించడం అంటే ఏదైతే ఆయన చెప్పాడో ఇవాళ బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్ రావాలని, ఎస్సీ ఎస్టీలకి ఎట్లాగో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్స్ ఉన్నాయి, కానీ ఇంకా పెంచాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళకి ఏదైతే జనాభా దామాషా ప్రకారం ఇంకా జరగట్లేదు. కానీ బీసీలకి వాళ్ళు కేవలం బీసీలు జనాభా రీత్యా జనాభా లెక్కల ప్రకారం యాభై శాతం ఉన్నారు, అనేక కమిషన్లు చెప్తున్నాయి. కానీ ఆయన ఆ రోజే బీపీ మండల్ కమిషన్ ద్వారా ఆయన యాభై శాతం ఉన్నారు. కానీ వాళ్ళు కేవలం ఇరవై ఏడు శాతం మాత్రమే బీసీలకి రిజర్వేషన్లు అమలు అవుతా ఉన్నాయి, ఇరవై మూడు శాతమే అమలు అవుతున్నాయి. స్థానిక సంస్థల్లో కేవలం ఇరవై మూడు శాతం అమలు అవుతున్నాయి. కాబట్టి బీపీ మండల్ గారిని వాళ్ళ ఏదైతే ఎవరైతే గుర్తించాలో ఆయన యాదవ కుటుంబంలో పుట్టినా బీసీ కుటుంబంలో పుట్టిన ఆయన మొత్తం వ్యవస్థ కోసం మాట్లాడితే ఇవాళ బీసీ సమాజం ఇవాళ బీపీ మండల్ని గౌరవించాల్సిన వాళ్ళు, ఆయన జయంతి ఉత్సవాల్ని పండగ జరపాల్సినటువంటి యాదవ సమాజం ఇవాళ నిద్రపోతుంది, బీసీ సమాజం నిద్రపోతుంది. ఇది బాధాకరంగా చెప్తా ఉన్నాం. ఇవాళ బీపీ మండల్ జయంతి ఉత్సవాల్ని ఒక మాసంగా, సంవత్సర మాసంగా చేయాలి. ఇవాళ ఖమ్మం జిల్లాలో చాలా పెద్ద స్థాయిలో బీసీలు ఉన్నారు, యాదవులు ఉన్నారు. కానీ వాళ్ళు ఎందుకు బీపీ మండల్ జయంతిని పురస్కరించుకుని ఆయన ఏదైతే ప్రభుత్వాల ముందు ప్రజల ముందు పెట్టినటువంటి ఇవాళ బీసీ కులగన్న కావాలి. ఇవాళ బీసీలు కనీసం బీసీలు ఎంత శాతం ఉన్నారో ఇవాళ కులగన్న చేయట్లేదు. ఇవాళ దేశవ్యాప్తంగా మాట్లాడుతుంటే ఇట్లాంటి సందర్భాల్లో బీపీ మండల్ జయంతిని ఘనంగా జరిపి వారు ఏదైతే ఈ ప్రభుత్వాల ముందు ప్రజల ముందు పెట్టినటువంటి డిమాండ్ల నెరవేర్చే వైపుగా దశల వారికి పోరాటం చేయాల్సినటువంటి బీసీ సంఘాలు ఇవాళ నిద్రపోతే, ఇవాళ మౌనం పాటిస్తే, ఇవాళ నిరుత్సాహంగా ఉంటే ఎవరు మాట్లాడాలి? ఇవాళ బీపీ మండల్ చెప్పి చేసినటువంటి త్యాగాన్ని ఎవరు గుర్తు చేసుకోవాలి, ఎవరు స్మరించాలి, ఎవరు ఆయనకి నిజంగా నిజంగా నివాళులర్పించాలంటే ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ఆయన చిన్న స్థాయి నుంచి ముఖ్యమంత్రి దాకా పార్లమెంటేరియన్ దాకా ఆయన బీసీ హక్కుల కోసం, బీసీల వాటా కోసం, బీసీల రిజర్వేషన్ కోసం, బీసీల పితామహుడుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీల హక్కుల కోసం సాధించిన ఇవాళ చాలా నిర్ద్వందంగా ఆ రోజు మాట్లాడాడు. ఆ రోజు బీబీ బీజేపీ ప్రభుత్వం అంటే మీరు వర్ణ మీరు బీసీలకి చట్టసభలో రిజర్వేషన్లు ఇస్తారా, మీ వర్ణ కుర్చీ ఖాళీ చేస్తారా అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా సూటిగా నిలదీసి ఆయన చాలా మందికి టార్గెట్ అయ్యి శత్రువు అయినటువంటి బీపీ మండల్ గారిని జయంతిని వాళ్ళ నాలుగు గోడల మధ్యలో జరుపుకోవటం బాధాకరం. ఇంకా దీన్ని బీపీ మండల్ గారి జయంతిని కానీ వర్ధాంతులను కానీ మనం ఘనంగా జరుపుతూ బీసీలకి జనాభా సెన్సస్ చేయాలి, కులగణన చేయాలి, అదేవిధంగా బీసీలకు చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్ కావాలి. వాళ్ళ మహిళా కోటా కూడా కనీసం బీసీలకి వాళ్ళ మహిళా కోటా లేదు. కేవలం మహిళలు అంటే బీసీలు అంటే ఓబీసీలు అంటే మళ్ళీ వాళ్ళే వస్తా ఉన్నారు. కాబట్టి బీసీలకు కూడా రాజకీయంగా రిజర్వేషన్ రావాలి, చట్టసభలో రిజర్వేషన్ రావాలి. జనాభా దామాషా ప్రకారం ఆయన కోరుకున్నట్టు ఎవరు ఎంతమందివో వాళ్ళకంత వాటా అన్నటువంటి బీపీ మండల్ గారి జయంతిని మనం జరపటం అంటే వారికి నివారణ నిజంగా నివాళులర్పించడం, ఘనంగా నివాళులర్పించడం, ఆయన ఏదైతే కోరుకున్నాడో ఆయన ఆశయ సాధన కోసం వీరనారి మళ్ళీ ఆశయ సాధన సమితి ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకోవటాన్ని మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. మేము కూడా అందరం ఈ ఇట్లాంటి బీపీ మండల్ గారు ఏదైతే సమాజం కోసం పనిచేశాడో వారి యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకోవటమే వారికి అర్పించే నిజమైన ఘనమైన నివాళిగా భావిస్తూ మిగతా సమాజం కూడా, బీసీ సమాజం కూడా మేల్కొనాలి. ఇప్పటికైనా మనం చాలా నష్టపోయాం. రాజ్యాంగ రాజ్యాంగం ఇవాళ పక్కకు పోతా ఉంది. రాజ్యాంగంలో చెప్పినటువంటి యాభై శాతం ఎంత ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తి అది, ఎవరి జనాభా అంతా వాళ్ళకంత వాటా అనేది రాజ్యాంగ స్ఫూర్తి. కానీ ఇవాళ ఈ ప్రభుత్వాలు రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకంగా ఎవరికి ఎంత ఇవాళ ఈడబ్ల్యూఎస్ పేరుతో ఇవాళ బీసీలని, ఎస్సీ ఎస్టీ మైనార్టీల రిజర్వేషన్ని హరిస్తా ఉన్నారు. ఇవాళ ఈడబ్ల్యూఎస్ పేరుతో ఈ కులాల్ని ఇంకా ఉద్యోగాల నుంచి, వ్యాపారాల నుంచి ఇంకా రాజకీయంగా వాటా లేకుండా చేస్తా ఉన్నారు. వాళ్ళు పార్లమెంట్ లో ఇవాళ బీసీ మహిళలు కావచ్చు, లేకపోతే బహుజన మహిళలు, లేకపోతే ఇవాళ ఎక్కువ మంది యాభై శాతం ఇవాళ పార్లమెంట్ లో అసెంబ్లీలో ఉండాల్సిన బీసీలు వాళ్ళ చట్టసభల్లో మాకు వాటా, మాకు సీటు ఇవ్వండి అని అడుక్కోవాల్సిన పరిస్థితి. ఖమ్మం ఉమ్మడి జిల్లాలో ఒక్క సీటు ఒక బీసీ అభ్యర్థి లేడు, ఒక మైనార్టీ అభ్యర్థి ఎంపీగా ఎమ్మెల్యేగా లేడు. కాబట్టి ఇప్పటికైనా బీసీలారా, బహుజనులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో మనం తొంభై మూడు శాతం అంటున్నాం. కాబట్టి మన శాతం ఎక్కడున్నాం, మనం ఎందుకు వెనకబడుతున్నాం, మనకు రాజ్యాంగం ఏం చెప్తుంది, బీపీ మండల్ ఏం చెప్పాడు అనేది ఒక పునః పరిశీలన చేసుకొని వారి గురించి అధ్యయనం చేసుకొని మనం నిరంతరం వారి యొక్క జయంతులు వర్ధంతులప్పుడే కాదు, నిరంతరం వారు చెప్పినటువంటి ఇవాళ కాన్సీరామ్ చెప్పినట్టుగా, అంబేద్కర్ చెప్పినట్టుగా, పూలే చెప్పినట్టుగా, ఆ మహనీయులు సావిత్రి మాత, చదువుల తల్లి సావిత్రి మాత చెప్పినట్టుగా, ఫాతిమా షేక్ చెప్పినట్టుగా, చాకలైలమ్మ పోరాట స్ఫూర్తిని మనం తీసుకొని ఇవాళ మనం ఇక్కడ ఒక ఇరవై మందే ఉండొచ్చు, కానీ ఇవాళ ఒక బీపీ మండల్ ఎక్కడో బీహార్లో పుట్టినటువంటి బీపీ మండల్ గారు ఆయన చేసినటువంటి త్యాగాన్ని ఇక్కడ ఖమ్మంలో మనం జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి సంతోషం చేస్తూ అట్లాంటి వారి స్ఫూర్తిని కొనసాగించడమే బీపీ మండల్కి నిజంగా నివాళులర్పి చాలా విషయాలు నాగయ్య గారు, నజీమా గారు, మా త్రివేణి అందరూ చాలా విషయాలు బీపీ మండల్ గురించి చెప్పారు. మేము సంతోషిస్తా ఉన్నాం. బీపీ మండల్ ఆశయాలను కొనసాగించాలని ఈ అవకాశం ఇచ్చిన.